ఇప్పుడైతే మనం లైనింగ్ బ్లౌజ్కి హ్యాండ్స్ అటాచ్ చేద్దాము. మనం అందరం కూడా ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం హ్యాండ్స్ కుట్టేటప్పుడు. మనం కరువు తీసుకున్న వైపుకి మార్క్ చేసుకోకపోతే ఒకదాన్ని ఒకటి ఒకదానికొకటి అతికిచ్చేస్తే అప్పుడు మళ్ళీ విప్పాల్సి వస్తుంది, మన సమయం కూడా వ్యర్థమవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే స్టిచ్చింగ్ చేయాలనుకుంటారో అప్పుడు దీనికి మార్క్స్ అయ్యే పెట్టుకోండి. ఒకదానికేమో టిక్ చేసుకోండి, ఒకదానికి ఇంటూ పెట్టుకోండి. అప్పుడు మీకు చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది. ఇప్పుడైతే మనం దీన్ని హ్యాండ్కి అటాచ్డ్ చేసుకుందాము. ఇదైతే బ్లౌజ్ పీసు చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకుని మనం ఏదైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ దాన్ని ఇలా షేప్ ఎటువైపు అయితే పెట్టుకుంటామో, అంటే కప్పు ఫ్రంట్ పార్ట్ దాని వైపు వచ్చేలా చూసుకోవాలి. ఏదైతే కరువు తీసుకోమో అది అవతల సైడ్ ఉండేలా చూసుకోవాలి. అలా అటాచ్డ్ చేసుకుంటేనే మనకి ఉగ్గు అనేది రాదు. ఇక్కడ మనం కటింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు దీని మీదకి ఇది ఏదైతే ఉందో ఇలా లైన్, ఈ లైన్ మీద ఇది అటాచ్డ్ ఇలాగా పెట్టుకుని ఫస్ట్ ఇక్కడ నుంచి కుట్టేసుకోవాలి. అప్పుడు ఈ జాకెట్ కదలకుండా ఉంటుంది, అప్పుడు మనకి ఉగ్గులు రావు. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పాయింట్ మీద మీరు ఎంత అయితే ఎగస్ట్రా తీసుకున్నారో అంతవరకు ఒక స్టిచ్ అయితే ఇలా ఫస్ట్ వేసుకోండి. ఎక్కువ సాగదీయొద్దు బ్లౌజ్ని, ఇలా నార్మల్గా పట్టుకుని స్లో స్లోగా లాగుతూ స్టిచ్ అయితే వెయ్యండి. ఎప్పుడైనా సరే మనం వర్క్ చేసేటప్పుడు తొందరగా అయిపోవాలి అని అనుకోకూడదు. అలాంటప్పుడే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా స్లో స్లోగా ఆగుతూ స్టిచ్ చేస్తూ వెళ్ళాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడికి కట్ చేసేసుకుని ఒకసారి చూడండి మీకు ఇది ఎలా వచ్చిందని. ఇదిగో పర్ఫెక్ట్గా వచ్చింది మనకైతే. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు రెండవ దాన్ని కూడా అటాచ్డ్ చేసుకోవాలి మనం. కాబట్టి దీన్ని ఇలా తిప్పుకుని ఇటువైపుకి ఎక్కడైతే మనం కుట్టు స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడ నుంచే కుట్టు అయితే స్టార్ట్ చేయండి. ఇలా ఎంతవరకు అయితే వదులుకున్నారో అక్కడి నుంచి పెట్టేసుకుని స్లోగా ఇలా ఇంకొక కుట్టు వేసుకోండి ఇటువైపు.
ఇలా స్లోగా వదులుకుంటూ కుట్టుకోండి, సాగదీయొద్దు, హ్యాండ్ సాగిపోతుంది, అది మాత్రం మర్చిపోకండి. ఇలా మీరు ఎంతైతే వదులుకున్నారో అంత దీనికి అటాచ్డ్ అయితే చేయాలి. ఇలా మీరు కుట్టేసేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అంతా చూసుకోండి ఎలా వచ్చిందని చెప్పి. ఒకవేళ సరిగ్గా రాకపోతే మళ్ళీ మనం ఒక స్టిచ్చే వేసాం కాబట్టి మళ్ళీ ఉప్పుకుని కుట్టుకోవచ్చు. నాకైతే సరిగ్గా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా పెట్టేసి నేనైతే దీన్ని కుట్టేసేస్తాను. ఇదిగోండి చూసారు కదా, బ్యాక్ కూడా ఎక్కడ ఉగ్గులు రాకుండా కరెక్ట్గా వచ్చేసింది. ఈ ఆరెంజ్ కలర్ అయితే మనం ఇలా కుట్టేసేసిన తర్వాత కనబడదు. ఇదిగో ఇప్పుడు మనం దీనికి డబల్ స్టిచ్ అయితే వేసినట్లయితే అది కొంచెం త్వరగా ఊడకుండా బలంగా ఉంటుంది కాబట్టి మనం డబల్ స్టిచ్ కూడా వేసుకుందాం. ఇలా ఏదైతే మనం కుట్టేసామో హాఫ్ ఇంచు వదులుకొని కుట్టేసుకోవాలి. అలా అదే కుట్టు మీద సేమ్ ఎలా అయితే ఫస్ట్ కుట్టేసామో అలాగే ఈ రెండవ కుట్టును కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ రెండవ కుట్టును కూడా వేసేసుకోండి. ఇది ఎక్స్ట్రా కట్ చేసేసుకోండి. మనం ఎప్పుడైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ మొదలు పెట్టినప్పుడు ఇలా చిన్న చిన్నవి ఉంటే కట్ చేసేసుకుంటూ ఉంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ అవి వదిలేస్తే ఇంకా అవి అలా వదిలేసినట్టు అయిపోతుంది. కాబట్టి ఎక్కడైతే వచ్చినాయో అప్పుడు మనం చూసేసుకుని దాన్ని కట్ చేసేసుకుంటూ ఉండాలి. సరే ఫ్రెండ్స్, ఇంకొక వైపు కూడా మనం స్టిచ్ చేసుకుందాం. సేమ్ ఇందాక ఎలా అయితే చూసుకున్నామో ఇప్పుడు కూడా అలాగే చూసుకోవాలి. ఇది మనకి హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేసాను, అంతా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం జాయిన్ చేసేసుకుందాం. ఫస్ట్ మీరు మార్కింగ్స్ అయితే చేసేసుకోండి. ఇలా ఎక్స్ట్రాలు ఒకవేళ ఉంటే ఇవి కట్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రాస్ ఏదైతే ఉంటాయో చూసుకుని జాగ్రత్తగా ఇలా కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్.
చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేకపోతే బ్లౌజ్ మొత్తం కట్ అయిపోతుంది. ఇలా మీరు ఇలా చూసుకోండి, మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఇక్కడ సరిగ్గా ఉందా లేదో చూసుకోవాలి. సోలర్ దగ్గర చూసుకున్నాక ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక బలమైన స్టిచ్ చేసుకోవాలి. బలమైన స్టిచ్ చేసుకున్నాక బ్లౌజ్ సరి చేసుకుని సరిగ్గా ఉందా లేదో చూసుకుని ఇది ఏదైతే ఉందో అది పాదం వైపుకి ఉండేలాగా చూసుకోండి. కుట్టు ఎక్కడికి వేసుకున్నారో అక్కడ ఆఫ్ చేసి పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా మనం గీసుకుంటాం కదా ఫ్రెండ్స్, ఇదిగో బ్యాక్ సైడ్ కూడా ఉంది. ఈ బ్యాక్ సైడ్ ఎక్కడి వరకు అయితే వచ్చిందో దాన్ని ఒకసారి మళ్ళీ మనం మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఎక్కడి వరకు అయితే మనం ఇక్కడ ఒక మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని తీసి తెచ్చి ఇక్కడ వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఈ రెండింటిని పట్టుకొని అవి రెండు కుట్లు ఒకదాని మీద ఒకటి పడుతున్నాయా లేదా అని చూసుకుని స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా పెట్టుకుని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం ఇక్కడ కట్ చేసాము, మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఈ క్లాత్ పాదం వైపు ఉండేలా చూసుకోవాలి. ఇలా ఈ రెండింటిని సమానంగా పట్టేసుకొని ఇదిగో పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేసింది మనకి. కరెక్ట్గా కుట్టు ఉంది కదా, ఇదిగోండి ఈ కుట్టు దాని మీద ఇలా కరెక్ట్గా వచ్చేసేలా వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడైతే దీన్ని మనం అటాచ్ చేసేసాం ఫ్రెండ్స్. ఇక రెండో వైపు కూడా చేసుకోవాలి. ఒక దాన్ని అయితే చేసాము. ఇలా చూసుకోండి, ఇక్కడ ఇదంతా సరిగ్గా వచ్చిందా లేదా అని చెప్పి అన్నీ చూసుకున్న తర్వాతే ఎగస్ట్రా ఖర్చు కట్ చేసుకోండి. స్టార్టింగ్లోనే కట్ చేయొద్దు. ఇదిగోండి చూడండి లైనింగ్ బ్లౌజ్ ఇలా ఇదంతా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం రెండో సైడ్ కూడా అలాగే సేమ్ ఒకేలాగా మీకు ఇందాక చూపించినట్టు డాట్స్ పెట్టుకోండి. ఇలా గీసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇలా అండర్లైన్ చేసేసుకోండి ఫ్రెండ్స్.
ఫస్ట్ ఇక్కడ బలంగా ఉండేందుకు డబల్ స్టిచ్ అయితే వేయండి. ఇలా చూసుకుంటూ ఇది దీని మీదకి వచ్చేలాగా చూసుకోండి, పర్ఫెక్ట్గా రావాలి. మళ్ళీ మనకి ఎగురు దిగులు అయిపోతుంది బ్లౌజు. ఇలా వచ్చేలా చూసుకుని ఇది ఎక్కడ వరకు ఉందో చూసుకోండి. ఇది ఇక్కడ వరకు ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఇక్కడ వరకు ఇలా రావాలి. దీని మీదకి ఇలా పెట్టుకుని ఇది ఇక్కడ ఇలా పెట్టుకుని ఇలా స్టిచ్ అయితే వేసుకోండి. ఇంక ఇలా స్టిచ్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలా పట్టుకుని సేమ్ వెనకాల కూడా మనం అలాగే లైన్ అయితే గీసుకోవాలి. ఇది దాని మీదకి వచ్చేలా చూసుకుని ఇది ఇలా పట్టుకొని ఎక్కడి వరకు అయితే మనకి ఇది ఉందో ఈ గీత ఇక్కడ వరకు ఇలా పట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇది కరెక్ట్గా ఇక్కడికి ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకుని ఇది ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు, ఒకవేళ మన క్లాత్ లేకపోయినా సరే ఇలా చూసుకుంటూ దాని మీదకి వచ్చేలాగే స్టిచ్ వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఇలా చూసుకుంటూ ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత తిప్పి చూసుకోండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందని చెప్పి ఒకసారి మీరు ఇలా రివర్స్ చేసుకుని ఇదంతా ఇలా చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం ఇదే లైనింగ్ బ్లౌజ్. ఈ విధంగా మీరు లైనింగ్ బ్లౌజ్ కుట్టినట్టయితే మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, మన బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇదిగోండి, ఇదే బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ కుట్టుకోండి. సేమ్ మనం వీడియోలో ఎలా చూపిస్తున్నామో అలాగే. ఇక మీకు ఇలాంటి బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి అనుకుంటే మీరు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మన స్క్రీన్ మీద ఉంటుంది MeenakshiFashionDesigningCoaching. అయితే ఇక్కడ అన్ని రకముల బ్లౌజులు చాలా తక్కువ రేటుకే స్టిచ్చింగ్ చేయబడతాయి. ఈ లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి జాకెటు అండ్ బ్లౌజు కలిపి ఓన్లీ 150కి మాత్రమే. నార్మల్ బ్లౌజ్ అయితే 50 రూపీస్కి మాత్రమే కుట్టబడుతుంది. కాబట్టి ఎవరైనా సంప్రదించాలి అని అనుకుంటే మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి ఫోన్ చేయండి. అలాగే మీకు ఒకవేళ టైలరింగ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే చాలా తక్కువ ధరలకే మీకు టైలరింగ్ కూడా నేర్పించబడుతుంది మన మీనాక్షి కోచింగ్ డిజైనరింగ్ సెంటర్లో. అయితే ఎవరికైనా ఒకవేళ బ్లౌజెస్ కానీ స్టిచ్చింగ్ చేయించుకోవాలి అని అనుకుంటే మన స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. స్టాప్.
తాళ్లరేవు టు గాడిమొగ, గాడిమొగ టు సావిత్ నగరం, అలాగే యానం. ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు కాల్ చేసినట్లయితే మీకు ఓన్లీ లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి 150 రూపీస్, అంటే చీర జాకెట్ కలిపి 150 రూపీస్కి స్టిచ్చింగ్ చేయబడుతుంది. చాలా తక్కువ కాస్ట్ ఫ్రెండ్స్, మనకి బయట అయితే 250 తీసుకుంటున్నారు. అలాగే మీకు ఒకవేళ నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే ఓన్లీ 50 రూపీస్కి మాత్రమే మీకు హెమ్మింగ్ చేసి కావాలన్నా హెమ్మింగ్ చేసి కూడా ఇస్తాము, లేదా నార్మల్గా కావాలన్నా నార్మల్ బ్లౌజ్ కూడా ఇస్తాము. చాలా తక్కువ ధరలకి మీకు బ్లౌజెస్ అయితే కుట్టబడుతుంది. కాబట్టి దయచేసి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మన అడ్రస్ వచ్చేసి తాళ్లరేవు టు గాడిమొగ, యానం టు సావిత్ నగరం. మీరు మన స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మీకు మేము మా అడ్రస్ చెప్పి మీ బ్లౌజెస్ కూడా డోర్ డెలివరీ చేయడం అవుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కుట్టించుకోవాలి అని అనుకున్నా, లేకపోతే మిషన్ టైలరింగ్ నేర్చుకోవాలి అనుకున్నా మన మీనాక్షి కోచింగ్ సెంటర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు అతి తక్కువ ధరలకే స్టిచ్చింగ్ చేయబడుతుంది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా కాల్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మన మీనాక్షి సెంటర్ నుంచి నేను మాట్లాడుతున్నాను. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు నేను మీతో అన్నీ మాట్లాడి మీ యొక్క డౌట్స్ని క్లారిటీ ఇస్తాను. కాబట్టి మీరు ఎవరైనా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా, ఒకవేళ పెళ్ళిళ్ళకి బ్లౌజెస్ స్టిచ్చింగ్ కావాలన్నా సరే చాలా తక్కువ ధరలకి, అలాగే ఎంబ్రాయిడింగ్ కూడా మన దగ్గరే చేయబడుతుంది. మీరు బయట అయితే 5000 పెట్టాల్సి వస్తుంది, కానీ మన దగ్గర 2000కి 1500కి మాత్రమే మీకు హెమ్మింగ్ చేసిస్తాము. 500లో కూడా ఉన్నాయి, అలాగే 300లో కూడా మేము హెమ్మింగ్ చేస్తాము. బయట చాలా కాస్ట్స్ తీసుకుంటున్నారు. మీకు నార్మల్గా అంటే సింపుల్గా కావాలి అనుకుంటే 300, 500 నుంచి స్టార్టింగ్ చేసి మేము చాలా ఈజీ తక్కువ మెదడులో మీకు చాలా ఈజీగా కూడా చేసి ఇచ్చేస్తాం తొందరగా. అలా మీరు ఎవరైనా కూడా హెమ్మింగ్ చేయించుకోవాలనుకుంటున్నా, ఎంబ్రాయిడింగ్ చేయించుకోవాలనుకుంటున్నా మన మీనాక్షి కోచింగ్ సెంటర్ని అయితే సంప్రదించండి. మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మీకు మన అడ్రస్ తెలుస్తుంది. నేను కూడా మీతో డైరెక్ట్ మాట్లాడతాను. కాబట్టి మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఒకవేళ మీరు బ్లౌజెస్ తక్కువ రేటుకి కుట్టించుకోవాలి, మీ డబ్బులు ఆదా చేసుకోవాలి అనే ఉద్దేశం ఉంటే కనుక మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇవ్వబడుతుంది.